హలో హాయ్ నమస్తే, welcome back to Way two Media. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే, మత్తుచెరలో బాల్యం బందీ, వ్యసనంగా ఈ సిగరెట్లు, గంజాయి చాక్లెట్ల రుచులు. ఐదు నెలల్లో రెండు వందల మంది విద్యార్థులకు counseling. ఆరో తరగతి పిల్లవాడు ఒకరోజు నవ్వుతూ మరో రోజు దిగులుగా ఉండడం తల్లికి అనుమానం వచ్చింది. మార్కులు తగ్గడం వల్ల కావచ్చని భావించింది. స్కూల్ బ్యాగ్ నుంచి వాసన రావడంతో ఏదో దాస్తున్నట్లు గుర్తించింది. కడుపు నొప్పితో బాధపడుతున్న కొడుకును ఆసుపత్రికి తీసుకెళ్లినప్పుడు అసలు విషయం బయటపడింది. తెలిసి తెలియని వయసులో పిల్లలు మత్తు చెరకు చిక్కుతున్నారు. వెటర్నరీతో మొదలై మరింత కిక్కు కోసం సింథటిక్ drugs వరకు చేరడం ఆందోళన కలిగిస్తోంది. గత ఐదు నెలల్లో మత్తు పదార్థాలకు అలవాటు పడిన ఆరు వందల మందిని గుర్తించారు. వీరిలో రెండు రెండు వందల మందికి పైగా కూడా పన్నెండు పద్దెనిమిది సంవత్సరాల విద్యార్థులే. Telangana anti narcotic bureau T G NAB drugs నియంత్రణలో కఠిన వైఖరి అవలంబిస్తుంది. అంతర్రాష్ట్ర డ్రగ్ ముఠాలతో నగరానికి ఉన్న లింకులను ఛేదిస్తున్నారు. మత్తు పదార్థాలు విక్రయదారులు వద్ద లభించిన ఫోన్ నెంబర్ల ఆధారంగా కొనుగోలుదారుల జాబితాను రూపొందిస్తున్నారు. మాదక ద్రవ్యాలు తీసుకుంటున్న వారికి మానసిక నిపుణులతో counseling ఇప్పిస్తున్నారు. సాధారణ సాధారణ స్థితికి చేరే వరకు వారిపై నిఘా ఉంచుతున్నారు. విద్యార్థులైతే వారి భవిష్యత్తుపై ప్రభావం పడకుండా చూస్తున్నారు. కేసు నమోదు చేయకుండా పునరావాస కేంద్రాలకు పంపుతున్నారు. అలాగే సరదాగా మొదలై నగరం శివారు ప్రాంతాల్లో పది పాఠశాలల్లో విద్యార్థులు ఈ సిగరెట్కు అలవాటు పడినట్లు పోలీసులు గుర్తించారు. ఇలాంటి వారు చోరీలకు పాల్పడుతున్నారు. ముంబై ముఠా ఏజెంట్ల ద్వారా పిల్లలకు విక్రయిస్తున్నట్లు నిర్ధారించారు. రాజస్థాన్, ఒడిశా ముఠాలు గంజాయి చాక్లెట్, బిస్కెట్లను రుచి చూపిస్తున్నారు. విద్యా సంస్థల సమీపంలో కొన్ని కిరాణా, పాన్ షాపులలో వీటిని విక్రయిస్తున్నట్లు దర్యాప్తులో గుర్తించారు. స్నేహితుల ప్రభావంతో మత్తుకు దగ్గరవుతున్నారని మానవత్వ నిపుణులు తెలుపుతున్నారు. గత ఏడాది ఓ పాఠశాలలో నలుగురు విద్యార్థుల బ్యాగులలో ఈ ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నారు. కట్ట కట్టడి చేయకపోతే పెద్ద నేరాలకు పాల్పడే ఆస్కారం ఉందని టీజీనాబ్ డిఎస్పీ మధుమోహన్ రెడ్డి హెచ్చరించారు. మత్తుచెరలో బాల్యం, చిన్న పిల్లలకు కూడా, స్కూల్లో ఉండే పిల్లలకు కూడా మత్తు నెక్కిస్తున్నారు, మత్తు సరఫరా చేపిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు నడుస్తున్న దందా drugs, drugs, drugs. మనమే మన పిల్లల్ని చూసుకోవాలా, చాలా జాగ్రత్తగా పిల్లలు ఇంటికి వచ్చాక జాగ్రత్త వహించాలా. తన యాటిట్యూడ్ ఎట్లుంది? కడుపు నొప్పితో బాధపడుతున్న విద్యార్థిని నిన్న జరిగిన ఘటన ద్వారా సంచలన విషయాలు బయటికి వచ్చాయి. నిన్న కడుపు నొప్పితో బాధపడుతున్న విద్యార్థి స్కూల్లో పడిపోవడంతో ఆసుపత్రిలో చేర్చి చేర్పించారు. అది గమనించిన హాస్పిటల్ సిబ్బంది సారీ హాస్పిటల్ సిబ్బంది భయంకరమైన విషయం బయటపెట్టింది. ఆరో తరగతి చదువుతున్న పిల్లాడికి డ్రగ్స్ని ఇచ్చారు చాక్లెట్లో కలిపి. సమాజం ఎక్కడ పోతుంది? దీన్ని ఆలోచించాల్సిన విషయం తల్లిదండ్రులపై, అదే పాఠశాల ఉపాధ్యాయులపై ఉంది. అలాగే పాఠశాలల్లో drugs సంబంధించిన అవగాహన పాఠాలు కూడా నేర్పించాలని తల్లిదండ్రుల పిల్లలు కోరుతున్నారు. అలాగే తల్లిదండ్రులు కూడా ఇంటికి వచ్చాక తన ప్రవర్తన ఎలా ఉందో గమనించి మంచి దారిలో ఉంచాలని.